ఆర్య ప్రేమకథా చిత్రాల్లో ఇదొక ట్రెండ్ సెట్టర్. హీరోగా బన్నీకి తిరుగులేని గుర్తింపుని తెచ్చిపెట్టిన ఈ మూవీతోనే లెక్కల మాస్టారు Sukumar దర్శకుడిగా, Dil Raju నిర్మాతగా కెరీర్ ప్రారంభించారు. ఈ ఇద్దరికీ కూడా ఆర్య మంచి పాపులారిటీని తెచ్చిపెట్టింది. హీరోగా బన్నీతో పాటు దర్శకుడిగా సుకుమార్ని, నిర్మాతగా దిల్ రాజుని నిలబెట్టి ఇండస్ట్రీకి సక్సెస్ఫుల్ టీంని అందించింది. ఈ సినిమా తరువాత హీరోగా Allu Arjun వెనుతిరిగి చూసుకోలేదు. దర్శకుడిగా Sukumar, నిర్మాతగా Dil Raju విజయాల బాట పట్టారు. సక్సెస్ ఫుల్గా కెరీర్ని కొనసాగిస్తున్నారు. అదే స్ఫూర్తితో కొంతకాలం తరువాత బ్యాక్కొటేషన్ ఆర్య రెండు బ్యాక్కొటేషన్ చేశారు. కానీ అది పెద్దగా వర్కవుట్ కాలేదు. మళ్లీ ఇన్నేళ్ల విరామం తరువాత Dil Raju బ్యాక్కొటేషన్ ఆర్య మూడు బ్యాక్కొటేషన్కి శ్రీకారం చుట్టాలని ప్లాన్ చేస్తున్నారు. రీసెంట్గా ఈ టైటిల్ని నిర్మాత Dil Raju రిజిస్టర్ చేయించడంతో అందరిలో ఆసక్తి మొదలైంది. దీనికి Sukumar కథ అందించబోతున్నారు. అయితే డైరెక్టర్ మాత్రం కొత్త వ్యక్తి ఉండబోతున్నాడని తెలిసింది. అయితే ఇందులో Dil Raju ఫ్యామిలీ హీరో ఆశిష్ హీరోగా నటిస్తాడని, ఇది అతని కెరీర్ టర్నింగ్ సినిమా అవుతుందని ఇటీవల ప్రచారం జరిగింది. అయితే దీనిపై తాజాగా నిర్మాత Dil Raju ట్విస్ట్ ఇచ్చారు. ఆ వార్తల్లో నిజం లేదని, ఇందులో ఆశిష్ హీరో కాదని తేల్చేశారు. నేను Sukumar కలిసి సరదాగా మాట్లాడుకుంటున్న సందర్భంలో ఓ ఐడియా తట్టింది. బ్యాక్కొటేషన్ ఆర్య మూడు బ్యాక్కొటేషన్కి ఇది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అందుకే ఆ టైటిల్ రిజిస్టర్ చేశాం. అయితే దీనికి సుకుమార్లా సినిమా అంటే పిచ్చి ఉన్న దర్శకుడు కావాలి. ఇందులో నటించే హీరో ఎవరన్నది ఇప్పుడే చెప్పలేం. అయితే ఆశిష్ కోసమే ఈ కథని సిద్ధం చేయడం లేదు. అది నిజం కాదు కూడా. కథ పూర్తిగా సెట్ అయ్యాక హీరో ఎవరనేది ఫైనల్ చేస్తాం. అప్పుడే హీరో దగ్గరికి వెళతాం. ప్రేమ కథల్లో బ్యాక్కొటేషన్ ఆర్య బ్యాక్కొటేషన్ ఓ ట్రెండ్ సెట్టర్. అదే తరహాలో బ్యాక్కొటేషన్ ఆర్య మూడు బ్యాక్కొటేషన్ కూడా ట్రెండ్ సెట్ చేస్తుంది బ్యాక్కొటేషన్ అని Dil Raju అసలు విషయం బయట పెట్టారు. ఆర్య మూడుకి Sukumar లాంటి పిచ్చి ఉన్న దర్శకుడు కావాలంటే ఆయన దగ్గర వెతకాల్సిందే. ఆయన టీంలో చాలామంది యంగ్ డైరెక్టర్స్ ఉన్నారు. వాళ్ల నుంచే Dil Raju ఓ దర్శకుడిని ఎంచుకుని అవకాశం ఇవ్వడం ఖాయం అని తెలుస్తోంది. మరి ఆ అదృష్టవంతుడు ఎవరో తెలియాలంటే మరి కొన్ని రోజులు వేచి చూడాల్సిందే.